అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. వీడియో కానీ నచ్చితే తప్పకుండా హైప్ చేయండి. హైప్ చేయడం వల్ల వీడియో స్టోరీ ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో తప్పకుండా హైప్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 30. అమ్మా, నేను ఎప్పటి నుంచో తనతో మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ సందర్భం రాలేదు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది. అందుకే నేను తనతో పర్సనల్గా ఒక్క 10 నిమిషాలు మాట్లాడాలి అనుకుంటున్నాను అన్నాడు మహి. సరే అంటూ అందరినీ తీసుకొని బయటికి వచ్చేశాడు విక్కీ. ఇప్పుడు ఆ రూమ్లో కేవలం మహి ఇంకా వృషాలి మాత్రమే ఉన్నారు. మహి ఫ్రూటీ వైపు చూస్తూ వదినా అని పిలిచాడు. ఫ్రూటీ మాత్రం మహి వైపు కోపంగా చూస్తుంది. ఎందుకలా చూస్తున్నా? నువ్వు చనిపోతావేమో అన్న ఉద్దేశంతో నాకు మీ అన్నయ్యకి లాస్ట్ మినిట్లో పెళ్లి చేశావు. కానీ ఏదైనా బంధం నిలబడాలి అంటే అది ప్రేమతో ముడిపడాలి, అంతేకాని ఇలా జాలి దయలతో కాదు అంది వృషాలి బాధగా. జాలి దయ? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు వదినా. అయినా నీ మీద జాలి పడి దయ మీద ఎవరు పెళ్లి చేసుకున్నారు? నీకు తెలియదా? ఇంకెవరు? మీ అన్నయ్య. నువ్వు పొరపాటు పడుతున్నావు, చాలా పొరపాటు పడుతున్నావు. అన్నయ్య నిన్ను జాలితోనో లేదంటే దయతోనో పెళ్లి చేసుకోలేదు. నిన్ను తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి పెళ్లి చేసుకున్నాడు అన్నాడు మహి. ఆ మాటకి మరింత ఆశ్చర్యపోతూ, అంటే నువ్వేం చెప్తున్నావు? మీ అన్నయ్య నన్ను జాలితో పెళ్లి చేసుకోలేదా? అసలు మీ అన్నయ్య నన్ను ప్రేమించడం ఎప్పటి నుంచి? మరి ప్రేమించడం ఎప్పటి నుంచో నాకు తెలీదు, కానీ నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో మాత్రం నాకు తెలుసు. నిజంగా నువ్వు తప్ప ఇంకో ఆడది అన్నయ్య లైఫ్లోకి రాలేదు, అంత ప్రాణం నువ్వంటే అన్నాడు మహి. మహి, నువ్వు జోక్ చేయడం లేదు కదా? ప్లీజ్. ఇప్పటికే మీ అన్న తమ్ముళ్ళు నాతో బాగా ఆడుకున్నారు, మళ్ళీ మళ్ళీ గేమ్స్ ప్లే చేయాలి అని చూడొద్దు అంది వృషాలి. లేదు వదిన, నిజం. నాకు ఈ విషయం మన పెళ్ళికి ముందు రోజు తెలిసింది. ఆ రోజు నాకు ఎందుకో అన్నయ్యతో మాట్లాడాలి అనిపించి నైట్ అన్నయ్య రూమ్లోకి వెళ్ళాను. కానీ అన్నయ్య ఏదో కాల్లో బిజీగా ఉండి బాల్కనీలో మాట్లాడుతున్నాడు. నాకేం తోచక అక్కడే కూర్చొని అన్నయ్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఓపెన్లో ఉంటే అది స్క్రోల్ చేస్తూ గ్యాలరీలోకి వెళ్ళాను. ఆ గ్యాలరీలో మొత్తం అన్నీ నీ ఫొటోసే ఉన్నాయి. ఒక్కసారిగా నేను షాక్ అయ్యాను అంటూ చెప్తూ ఉన్నాడు. మీకు ఎప్పట్లానే నేనే చెప్తా. విక్కీ పర్సనల్ ల్యాప్టాప్లో అన్ని వృషాలి ఫొటోస్ ఉన్నాయి. ఏంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు మహి. ఇక విక్కీ తన కాల్ కంప్లీట్ చేసుకుని వస్తూ ఉండటం కనిపించడంతో ఫాస్ట్ ఫాస్ట్గా గ్యాలరీ క్లోజ్ చేసి ఇక అన్నయ్యతో ఏమీ మాట్లాడాలి అనిపించక అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు మహి. అంటే అన్నయ్య తనని ప్రేమిస్తున్నాడా? మరి నేను అన్నయ్యకి మా గురించి చెప్పినప్పుడు తను ఎలా నవ్వుతూ యాక్సెప్ట్ చేశాడు? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఆ రాత్రి నిద్రకి దూరమయ్యాడు మహి. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళికి రెడీ అవుతుండగా మహి మొబైల్కి ఒక మెయిల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేసి చూసిన మహి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే తన ఫ్రెండ్కి కాల్ చేసి, హలో రే, అసలు ఆ రిపోర్ట్స్ ఏంట్రా, నాకేం అర్థం కావట్లేదు. ఆల్రెడీ ల్యాబ్ వాళ్ళు మీ ఇంటికి కొరియర్ చేశారు, అది కూడా ఈరోజే వస్తుంది, ఒకసారి చూసుకో. అండ్ ఈ టైంలో నీకు ఇది తెలియడం నిజంగా నాకు చాలా బాధాకరంగా ఉంది. వృషాలి లైఫ్ కూడా ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది. ఉంటాన్రా, నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అంటూ కాల్ కట్ చేసేశాడు మహి ఫ్రెండ్. అప్పుడే ఒక పని ఆమె మహి దగ్గరికి వచ్చి, మహిబాబు మీ పేరు మీద ఏదో కొరియర్ వచ్చింది అంటూ ఆ కవర్ మహి చేతిలో పెట్టింది. వెంటనే దాన్ని కూడా తన బట్టల బ్యాగ్లో పెట్టేసి సైలెంట్గా మండపం దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. మహి, ఏమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎందుకో డల్గా కనిపిస్తున్నావు ఏంటి అడిగాడు విక్కీ తమ్ముడి వైపు చూస్తూ. ఏం లేదన్నయ్య, ఏం లేదు, రాత్రి ఎందుకో నిద్ర పట్టలేదు, బహుశా దాని ఎఫెక్ట్ అనుకుంటా. సరే అయితే అంటూ తమ్ముడి తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ బయటికి. మహి పెళ్లి కొడుకు బట్టలు అయితే వేసుకున్నాడు. కానీ ఎందుకో తన కళ్ళ ముందు తను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి వైధవ్యం కనిపిస్తూ ఉంటే క్షణక్షణం నరకంలా మారిపోతుంది అతని హృదయం. లేదు, వృషాలిని నేను పెళ్లి చేసుకోకూడదు. తను బాగుండాలి అన్నా, తన లైఫ్ బాగుండాలి అన్నా కూడా తనకి అన్నయ్యతో పెళ్లి జరగడమే కరెక్ట్. తను బాగుండాలి. అన్నయ్య కూడా తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి అన్నయ్య తనని బాగా చూసుకుంటాడు అనుకుంటూ వెంటనే విక్కీకి ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. తమ్ముడు ఎందుకు ఫోన్ చేస్తున్నాడో అర్థం కాక ఫాస్ట్గా తను చేస్తున్న పని కూడా పక్కన పెట్టేసి అక్కడి నుంచి తమ్ముడి దగ్గరికి పరుగున వెళ్ళాడు.
అన్నయ్య రాగానే డోర్ దగ్గరికి లాక్ చేసి అన్నయ్య చేయి పట్టుకొని మంచం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు మహి. ఏమైంది మహి, ఏమైనా కావాలా? అడిగాడు విక్కీ. అన్నయ్య, నువ్వు నా నుంచి అసలేమీ దాయవు అనుకున్నాను, కానీ నువ్వు నా నుంచి చాలానే దాస్తావు అని తెలుసుకోలేకపోయాను అన్నాడు మహి. ఏం మాట్లాడుతున్నావు మహి? నేను నీ నుంచి దాచడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అన్నాడు విక్కీ. అన్నయ్య, నువ్వు వృషాలిని ప్రేమిస్తున్నావు కదా, మరి ఆ విషయం ఎందుకు దాచావు? అడిగాడు మహి. ఇదేంటి, ఈ విషయం మహికి ఎలా తెలిసింది అనుకుంటూ, మహి ఎవరు చెప్పారు నీకు? ఎవరో మిస్లీడ్ చేస్తున్నారు, నువ్వు అలాంటివి ఏమీ పట్టించుకోకు అన్నాడు విక్కీ. ఎవరూ నన్ను మిస్లీడ్ చేయట్లేదన్నయ్య, నేనే చూశాను నీ ల్యాప్టాప్లో. ఇంత ప్రేమ దాచుకొని అంత తేలికగా మా పెళ్ళికి ఎలా ఓకే చెప్పావు? ఇక తమ్ముడికి విషయం తెలిసిపోయింది అని అర్థం చేసుకున్న విక్కీ భారంగా తమ్ముడి వైపు చూస్తూ, మహి, ప్రేమ అనేది రెండు వైపుల నుంచి పుట్టాలి, అంతేగాని ఒకవైపు ప్రేమ పుడితే సరిపోదు. ఇక్కడ నా ఇష్టంతో పాటు తన ఇష్టం కూడా ఉండాలి, అంతేకాని నేను ఒక్కడినే ఇష్టపడితే అది సరిపోదు. కానీ మీ విషయం వేరు, నువ్వు తనని ప్రేమిస్తున్నావు, అలాగే తను కూడా నిన్ను ప్రేమిస్తుంది. అప్పుడు ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడే అది నిజమైన ప్రేమ అవుతుంది. నాది ప్రేమ కాదు అన్నాడు విక్కీ తన బాధని దిగమింగుకుంటూ. లేదన్నయ్య, నీది నిజమైన ప్రేమ, స్వార్థం లేని ప్రేమ, అందుకే నీ ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు అన్నాడు మహి. మహి, ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా ఏంటి? లాస్ట్ మినిట్లో నువ్వు ఎలాంటి పెంట చేయకు, అవతల తన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అన్నాడు విక్కీ కొంచెం భయంగా. లేదన్నయ్య, ఇప్పుడు నేను మౌనంగా ఉంటేనే తన లైఫ్ స్పాయిల్ అవుతుంది అన్నాడు మహి బాధగా. ఏం మాట్లాడుతున్నావు మహి? అడిగాడు విక్కీ భయంగా. నాకు క్యాన్సర్ ఉంది, అది కూడా లాస్ట్ స్టేజ్లో. నాకు ఈ విషయం మార్నింగ్ తెలిసింది. ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. కానీ మా ఇంట్లో ఒకటే రన్ అవుతుంది, వృషాలి జీవితం నాశనం చేయకూడదు, తన జీవితం నాశనం అవ్వకూడదు అంటే తనని నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాలి. లేదంటే నన్ను పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకే తను వైదవ్యం అనుభవించాల్సి వస్తుంది. ప్లీజ్ అన్నయ్య, తనని పెళ్లి చేసుకో, తనకి ఒక మంచి లైఫ్ ఉంటుంది, నీకు కూడా నీ ప్రేమ దొరుకుతుంది. నో మహి, నువ్వు కావాలనే నన్ను మభ్యపెట్టడానికి ఈ పెళ్ళి నేను చేసుకోవడానికి ఇలా నాటకం ఆడుతున్నావు కదా అన్నాడు విక్కీ కోపంగా. లేదన్నయ్య, కావాలి అంటే ఈ రిపోర్ట్స్ చెక్ చేయి అండ్ అలాగే ఈ మెయిల్ కూడా ఒకసారి చెక్ చేయి, నిజమేంటో నీకే తెలుస్తుంది అన్నాడు మహి. మహి, నువ్వు చెప్తుంది నిజమా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను రా. మహి, నిజం చెప్పు. నిజంగా నిజం అన్నయ్య, నేను చెప్తుంది అక్షరాల నిజం.
నీ అంతటా నువ్వే చూసావు కదా. ఇప్పటికీ కూడా నువ్వు నమ్మకపోతే అప్పుడు నేనేం చేయలేను అన్నాడు మహి. షాక్ అయ్యి రిపోర్ట్స్ చేతిలో నుంచి జార విడిచేశాడు విక్కీ. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.